హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAAN-7RT. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇదిగోండి, 3 అక్షరాలు గల పేరండి. టేస్టీగా ఉండిద్ది, ఎమ్మీగా ఉండిద్ది. ఇదైతే ఇన్స్టెంట్ రెసిపీ అండి. ఎప్పుడైనా సరే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, వంటలో కొద్దిగా నలతగా ఉన్నప్పుడు ఇలా చకచక 10 మినిట్స్లో అయిపోయే ఈ కిచిడి ఒక్కసారి ట్రై చేయండి. చాలా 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 బాగుండిద్దండి, టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఎమ్మి ఎమ్మి కిచిడి అయితే ఇవాళ తయారు చేసి చూపిస్తున్నాను. ఈ కిచిడి తయారు చేయడానికి నేనైతే సన్ఫ్లవర్ నూనె వేసుకున్నానండి. 150 గ్రాములు సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. నేనైతే 1 కేజీ కిచిడి అయితే చేస్తున్నాను. దానికోసం ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలండి. గరం మసాలా దినుసులు అనేది కంపల్సరీగా వేయాల్సిందే కదా. మనకి కిచిడికైనా సరే బిర్యానీకైనా సరే టేస్టీ రావాల్సిందైతే మనం గరం మసాలా దినుసులు కంపల్సరీగా వేయాలి. దాని తర్వాత క్యారెట్ వేసుకోవాలండి. కిచిడీలోకి క్యారెట్ అయితే కంపల్సరీగా వేయాలండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే స్పైసీగా ఉండాలని చెప్పి. ఇప్పుడైతే ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కిచిడి అనగానే ముందుగా పెసరపప్పు వేయాలండి, అదే టేస్టీ పెసరపప్పు. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం టమాటా వేసుకోవాలి. టమాటాలు అయితే ఒక 3 వేసుకోవాలండి, ఎందుకంటే కిచడీలోకి టమాటా అయినా కంపల్సరీగా వేయాలి. ఇలా ఒక్కసారి ఈ కిచడీ ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీరు ఇంట్లో వాళ్ళందరూ దీనికి ఫిదా అయిపోతారు. కమ్మగా టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడైతే పెసరపప్పు నానబెట్టేసానండి, కొద్దిగా ఫ్రై చేసి ఇప్పుడైతే ఈ పెసరపప్పు వేసేస్తున్నాను. ఇది కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై అయితే ఇంకా టేస్టీగా వచ్చేసిద్దండి కిచడీ. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఎక్కువేం పట్టదండి, కిచడీలోకి తక్కువే పట్టిద్ది మసాలా. చూసారా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో బాగా ఫ్రై అవ్వాలి, అంటే మనకి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, కిచడీ ఎంత టేస్టీగా ఉండిద్దో మీరే అంటారు. టేస్ట్ అయితే వాహని. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అయినప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనం పెసరపప్పు వేసాం కదండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కంపల్సరీగా వేయాలి కిచడీలోకి. మనకి 15 మినిట్స్లో కిచడీ అనేది రెడీ అయిపోయింది. మనకి ఇందులోకి ఏం అక్కర్లేదండి, ఇలాగే తినేయచ్చు. మనకి కమ్మ కమ్మగా ఉండిద్ది. ఇందులోకి అయితే నేను 1 స్పూన్ కారం వేసాను. ఇప్పుడైతే బాగా కలిపి మనం 1కి 1.5 వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే 1.25.
కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఫ్రై అయితే కొత్తిమీర పుదీనా ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. మీరు తింటుంటే బిర్యానీ తిన్న ఫ్లేవరేనండి, బిర్యానీ తిన్నట్టే ఉండిద్ది కిచిడి. చాలా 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 టేస్టీగా ఉండిద్ది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. అదేనండి 1కి 1.5, బాస్మతి బియ్యం అయితే 1.25. ఇలా కొలతల ప్రకారం చేసుకోండి, కిచడి పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనకి సాల్ట్ అనేది చెక్ చేసుకుని వేసుకోవాలండి. దాని తర్వాత ఇది కొద్దిగా మరుగు రావాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ కాదండి, 1 స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకున్నా సరిపోయిద్ది. కొద్దిగా ధనియా పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా రైస్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలపండి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత ఈ రైస్లో మనం పెరుగు వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ పెరుగు. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇది కొద్దిగా డ్రై అవ్వాలి వాటర్. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి వాటర్ చూసారా కొద్దిగా డ్రై అయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఇది దమ్ పెట్టే సమయంలో ఇలా ఉన్నప్పుడు మనం దీనిపై నుండి కొద్దిగా నెయ్యి వేసుకుంటూ, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకుంటూ ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇది దమ్ పెట్టేయాలి. ఇది ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా కింద నుండి పైకి కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా చూడండి, నేను చెప్పాను పొడి పొడిలాడుతూ రైస్ బాగుండిద్ది. మీరు నేను చెప్పిన ప్రకారం ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా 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 టేస్టీగా ఉండిద్ది. అసలు కిచిడి ఎంత టేస్టీగా ఉండిద్దో తెలుసా? ఎందుకంటే మనం ఇందులోకి పెసరపప్పు వేసాం కదా, పెసరపప్పు కమ్మదనం, అసలు ఆ కిచిడి తింటుంటే అసలు ఎంత టేస్టీగా ఉండిద్దో. ఈ కిచిడీలోకి మనం కొబ్బరి చట్నీ అయినా చేసుకోవచ్చు, పెరుగు పచ్చడి అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొద్దిగా పెరుగు పచ్చడి చేస్తాను. కచ్చకట్టా కూడా బాగుండిద్దండి, ఇందులోకి ఏదైనా చేసుకోవచ్చు. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనకి చూడండి, ఇప్పుడైతే నేను సింపుల్గా పెరుగు పచ్చడి చేస్తున్నాను. పెరుగులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి దాని తర్వాత ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. దానిమ్మ గింజలు, క్యారెట్ తురుము వేసుకొని బాగా కలుపుకుంటే మన ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మన కిచడీలోకి పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా. నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా యమ్మీగా కిచడీ ఇలా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.